Hello friends, hi, welcome back to our channel. బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే నా లైఫ్లో మర్చిపోలేని ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అదే అండి, మా 10th class batch మొత్తం get together అనమాట. ఇది సండే రోజు జరిగిన సెలబ్రేషన్. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఆల్మోస్ట్ వస్తూ ఉన్నారు. ఒక ఫంక్షన్ హాల్లో అరేంజ్ చేసుకున్నామండి ఇదైతే మేము. సో చాలా చాలా రోజులు అంటే రోజులని కూడా చెప్పలేమండి, 15 ఇయర్స్ అయిపోతుంది. సో మేము చూసుకొని అందరం మళ్ళీ ఇప్పుడే ఫస్ట్ టైం చూసుకుంటున్నాం అనమాట. కొందరం అయితే ఇంటర్ వరకు కలిసి చదువుకున్నాము, ఇంకొందరు అయితే 10th వరకే అనమాట. సో వాళ్ళందరూ చూస్తున్నారు కదా ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు. సో అందరూ అసలు గుర్తుపట్టలేనంత విధంగా చేంజ్ అయిపోయారు. ఆల్మోస్ట్ అంతే కదండి, పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు ఉంటారు. సో అందరు ఇక్కడ వచ్చేసి వైట్ శారీలో మా మేడం గారు, మ్యాథ్స్ మేడం మా. సో మ్యాథ్స్ చెప్తూ ఉండేది మేడము, చాలా స్ట్రిక్ట్ అనమాట. అప్పట్లో చాలా భయపడే వాళ్ళం. ఇక్కడ వచ్చేసి మా తెలుగు మేడం, తెలుగు చెప్తూ ఉండే అనమాట, సుశీల మేడం. సో లైక్ ఒక మదర్ లాగా అనమాట. కోపంగా చెప్పేది, అలాగే ప్రేమగా చెప్పేది. అప్పుడు కోపంగా చెప్పింది ఇప్పుడు మన లైఫ్ ఏ విధంగా టర్న్ అవుతుంది, ఏంటి మన లైఫ్లో జరిగే విషయాలు అప్పుడు కోపంగా చెప్పేవి ఇప్పుడు వాళ్ళు అనుభవించారు కాబట్టి అలా చెప్పేవాళ్ళు. సో ఇక్కడైతే మా ఫ్రెండ్స్ అందరు ఆల్మోస్ట్ వస్తూ ఉన్నారు ఒక్కొక్కరిగా. సో మా స్ట్రెంత్ వచ్చేసి 85 మెంబర్స్ అనమాట. అందులో ఒక సగం వరకు వచ్చారు, ఇంకా సగం మంది నెంబర్స్ దొరకలేదంట. సో ఇంకా కలిసిన వరకు అయితే అందరూ వచ్చారు ఆల్మోస్ట్ వీలైనంత వరకు. ఇంకా మా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు ఫుల్గా వర్షం పడ్డది. అసలు వర్షాలు లేవు, మేము ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నామని సండే రోజు అయితే ఫుల్గా పడ్డది అసలు. దాని కారణంగా కూడా కొంతమంది రాలేకపోయారు. వాళ్ళనైతే చాలా చాలా మిస్ అయ్యాం అసలు. సో ఇక వచ్చిన వాళ్ళమైతే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఇద్దరు టీచర్ వాళ్ళు ఒకసారి వచ్చారు, వాళ్ళకి ఇలా పూలతో స్వాగతం పలుకుతున్నాము. సో గురువులంటే దైవంతో సమానం కదా, సో అందుకని మేమైతే ఇలా వాళ్ళకి స్వాగతం పలికామన్నమాట. సో స్టేజ్ పైకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఇలా పువ్వులు ఇస్తూ వాళ్ళకి ఫొటోస్ కానీ ఇలా విషెస్ కానీ చెప్తూ ఉన్నారు. చాలా రోజుల తర్వాత కలిసాము. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్రెండ్ ఇక్కడ ఎల్లో కలర్ శారీ కనిపిస్తుంది కదా, తాను ఒక 2 ఇయర్స్ నుంచి అనుకుంటూ ఉందంట మీట్ అవ్వాలి మీట్ అవ్వాలి అని. సో 2 సంవత్సరాల నుంచి తన ప్రయత్నం ఇప్పటికీ ఫలించిందనమాట. తనకైతే చాలా చాలా thanks చెప్పాలి. అసలు thanks అని చెప్పడం చాలా చిన్న విషయమే, కానీ తనకి ఏం చేసినా అసలు చాలా తక్కువే. సో చాలా కష్టపడి ఆ అమ్మాయి లోకల్గా ఉంటుందన్నమాట అక్కడ మేము చదువుకున్న ప్లేస్లో. సో అందుకని ఆ అందరి నెంబర్ కొంచెం గ్యాదర్ చేయగలిగింది. మేమైతే అక్కడ చదువుకున్నామన్నమాటే కానీ ఎక్కడెక్కడో ఉన్నామండి, హైదరాబాద్లో కొందరు. ఇంకా అమ్మాయిల లైఫ్ అంటేనే అంతే కదా, ఇంకా పుట్టింటి నుండి ఎక్కడ ఎంత దూరం ఇచ్చినా అత్తారిళ్ళకి వెళ్ళాల్సిందే. సో అబ్బాయిలు అయితే కొంచెం కలిసి ఉంటారు. సో అమ్మాయిలం కాబట్టి చాలా కష్టమైంది అందరినీ గ్యాదర్ చేయడానికి తనకైతే. అయినా తన పట్టు వదలకుండా సాధించింది. సో అదే అన్నమాట, మాట్లాడుతూ ఉన్నారు, ఒక్కొక్కరిగా స్పీచ్ ఇస్తూ ఉన్నారు. సో ఇంకా చాలా చాలా బాగా అనిపించింది ఆ రోజు. కానీ కొందరిని మిస్ అయ్యాం, కొంచెం అదే డిసప్పాయింట్ అనిపించింది. కొన్ని కొన్ని కారణాల వల్ల కూడా రాలేరు. సో ఇంకా అందరి గురించి చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటే అయితే అసలు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడు అసలు కొట్టుకోవడం, తిట్టుకోవడం ఏమీ తెలియని వయసు కదా. చిన్న 10th class అంటే ఏం తెలుస్తుందండి అసలు అప్పుడు. ఎందుకంటే ఇంత అప్డేట్ వర్షన్ కాదు కదా అప్పుడు. 15 ఇయర్స్ బ్యాక్ అంటే ఎలా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. సో మాకైతే అప్పుడు మొబైల్స్ కూడా లేవు. ఇప్పుడు పిల్లలకైతే అన్నీ స్కూల్ పిల్లలకి ఫస్ట్ క్లాస్ పిల్లల నుంచే ట్యాబ్స్, ఫోన్స్ ఇలా ఉన్నాయి ఇప్పుడు. మాకైతే 10th క్లాస్లో అసలు ఏం లేవు. కనీసం ఫ్రెండ్స్ మాట్లాడుకుందామంటే కూడా మాకు పేరెంట్స్ ఫోన్లకి చేసుకోవాలి. కొందరు పేరెంట్స్ వాళ్ళకి ఉండేవి, కొందరు పేరెంట్స్కి ఉండకపోయేది మొబైల్స్. సో అలా ఉండే సిచ్యువేషన్. ఇక్కడ మా తెలుగు మేడం సుశీల మేడం అని చెప్పాం కదా, ఈ మేడమే అనమాట. సో మాట్లాడుతూ ఉంది. సో తను అనుభవాలు, మాతో ఉన్న అనుభవం, అనుబంధం గురించి మాట్లాడుతూ ఉన్నారు మేడం గారు. చాలా చక్కగా మాట్లాడతారండి. పాటలు కూడా చాలా బాగా పాడతారు మేడం. ఇంకా మాకు అప్పట్లో పద్యాలు కూడా చాలా బాగా పాడి వినిపించేవారు. సో ఆ స్టేజ్ పైన నిల్చున్న పిల్లలు వాళ్ళ మనుమరాలు అనమాట. సో ఇదండి. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పారు మేడం గారు అయితే. ఈ get together చేసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. అందులో ఇంకా కొందరు టీచర్స్ రాలేదండి. ఇంకా కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి కదా వాళ్ళకి, ఇంకా వేరే ఫంక్షన్స్ కానీ ఇంకొక మేడంకి ఎగ్జామ్స్ ఇలా ఉన్నాయంట. సో వాళ్ళ వాళ్ళ పర్సనల్స్ పనుల వల్ల కొంచెం రాలేకపోయారు. మా మేడం తెలుగు మేడం మాట్లాడిన తర్వాత ఇక్కడ మ్యాథ్స్ మేడం అనమాట, సునీత మేడం గారు మాట్లాడుతున్నారు. ఆ మేడంకి అయితే అప్పుడు చాలా భయపడే వాళ్ళం అసలు మేము. చాలా స్ట్రిక్ట్ ఉంటుండే. ఎందుకంటే మ్యాథ్స్ కదా, చాలా స్ట్రిక్ట్గా చెప్తేనే వింటారు అందరూ. సో అప్పుడు మాకు అర్థం కాకపోయేది, ఎందుకంటే చిన్నపిల్లలం కదా, స్టూడెంట్ లైఫ్ ఎలా ఉంటుంది, ఈ మేడం ఊరికే కోప్పడుతుంది అది ఇది అనుకునేవాళ్ళం. కానీ ఆ కోపం ఏంటి అనేది ఇప్పుడు ఆలోచిస్తే అర్థమవుతుంది అసలు. మన భవిష్యత్తు బాగుండాలని కదా. సో వాళ్ళ పిల్లల కంటే మన పైన ఎక్కువ కేర్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు చదువు చెప్పిన పిల్లలు ఏ లైఫ్లో ఏ విధంగా స్థిరపడ్డారు, ఎలాంటి జాబ్స్ చేస్తున్నారు అని వాళ్ళకు గొప్పగా చెప్పుకోవాలని ఉంటుంది కదా. సో అందుకని నాకైతే చాలా చాలా అసలు ఈ వీడియోలు చూస్తుంటే మళ్ళీ నాకు అసలు రీసెంట్గానే నిన్నే జరిగిందా ఆ కళ్ళ ముందు మొత్తం అలా అనిపిస్తూ ఉందన్నమాట. అంత మర్చిపోలేక ఉన్నాను నేనైతే, నా లైఫ్లో అస్సలు మర్చిపోలేను. సో మేడం గారు కూడా అదే చెప్తూ ఉన్నారు. సో ఇంకా లైఫ్ గురించి ఇన్స్పిరేషనల్ వర్డ్స్ కూడా చెప్పారు. సో సెటిల్ అయిన వాళ్ళు ఓకే, ఇంకా సెటిల్ అవ్వకుండా జాబ్స్ కోసం ప్రయత్నించే వాళ్ళు ప్రయత్నించండి అని వాటి గురించి కూడా కొంచెం సజెషన్స్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ సార్ ఆంజనేయులు సార్ అన్నమాట మాట్లాడుతూ ఉన్నారు. సో అదనమాట. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్స్ అందరూ వస్తూ ఉన్నారు. ఇంకా కొందరు స్టేజ్ పైన ఉన్నారు, ఇంకా కొందరు అయితే ఇక్కడ కూర్చొని ఉన్నారు. అందరూ ఇప్పుడు సెల్లల్లో అంతా బాగా వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. చెప్పాను కదండి, ఇప్పుడైతే చాలా అప్డేట్ అయిపోయారు అందరూ. సో అంత మెమొరబుల్గా ఉంటుంది అనేసి అయితే అందరం వీడియోస్ తీసుకున్నాము. సో ఇక్కడ మాట్లాడుతుంది కదా మా ఫ్రెండ్, తన ఎల్లో కలర్ శారీ, ఆమె తన అనుభవాల గురించి మాట్లాడుతుంది. తనకు 10thలోనే మ్యారేజ్ చేశారనమాట. మమ్మల్ని చాలా చాలా మిస్ అయ్యింది, మేము కూడా మిస్ అయ్యాము, అదే చెప్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ ముగ్గురు ఆడపిల్లలే. ఫస్ట్ ఇంకా విలేజ్లలో ఎలా ఉంటుంది, ఆడపిల్లలు అనగానే ఇంకా పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు, ఎక్కువ స్టడీ చదివించకుండా ముగ్గురు అనగానే చేశారు అని చెప్పి ఇంకా తను చాలా ఎమోషనల్ అయ్యింది. సో ఇంకా మాకైతే కొంచెం వర్షం పడడం కారణంగా కొంచెం లేటుగా వచ్చారు అందరూ, ఆఫ్టర్నూన్ అయ్యింది. ఇంకా తిన్న తర్వాత అయితే ఇంకా మిగతా ప్రోగ్రామ్ కంటిన్యూ చేద్దామని పిల్లలకు ఆకలి అవుతుంది అనేసి అయితే ఇంకా మేమైతే లంచ్ స్టార్ట్ చేశారు. ఇక్కడ మా ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారండి. సో మా మేడంతో కలిసి తింటూ ఉన్నారు. ఇంకా వర్షం పడడం వల్ల లేట్ అయిందని చెప్పాను కదా, ఇంకా తొందరగా వచ్చేవాళ్ళం, వర్షం వల్ల లేటుగా వచ్చాం రావడమే అసలు. ఇంకా చూస్తుండగానే 3 అయ్యింది. పరిచయాలు, మేడం వాళ్ళు మాట్లాడడం, స్పీచ్ ఇవ్వడం అవన్నీ 3 అయ్యింది. అవి అయ్యేసరికి ఇంకా ఆకలి అవుతుంది అనేసి అయితే ఇంకా లంచ్ స్టార్ట్ చేసి తినేశారు, తింటూ ఉన్నారు. నేనైతే ఏ ఒక్కరిని మిస్ కావద్దు, ఇది ఒక మెమొరీగా ఉంటుంది అనేసి అయితే నేనైతే ఇంకా ఫోన్ పట్టుకొని మొత్తం వీడియోలో తీస్తూ ఉన్నాను. ఇక్కడైతే మేడం గారు ఒక పాట పాడారండి, చాలా చాలా బాగుంటుంది పాట. ఆ పాట అయితే మా కోసమే పాడారా అన్నట్టుగా ఉంది, అంతలా మనసుకు హత్తుకుందండి అసలు. చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. అది ఆ సాంగ్ పెడదాం అనుకున్నా కానీ ఇంకా కాపీరైట్ వస్తుంది అనేసి అయితే పెట్టలేదు. ఇదొకటి బాధ అనిపిస్తుంది పెట్టలేకపోయాను ఏంటని. సో ఎందుకంటే ఛానల్కి ప్రాబ్లం అవుతుంది కదా అనేసి పెట్టలేదు.
పాట పాడుతున్నంతసేపు అయితే మేడం గారు అసలు ఇట్లా కొంచెం ఏజ్ అయింది కదండి, ఇట్లా ఇట్లా దమ్ము తీసుకోకుండా పాడారు. అదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది. అదే అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సాంగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫొటోస్ షేర్ చేశాను. మేడం వాళ్ళకి సన్మానం చేశాము. అందరం స్టేజ్ పైన ఉండడం వల్ల ఇంకా వీడియో తీయడం కుదరలేదు. సో నేను కూడా అక్కడే ఉన్నాను, అందుకని సన్మానం ఫొటోస్ మాత్రం ఇక్కడ షేర్ చేశాను. ఇక కింద ఉంటే మాత్రం నేనే తీసేదాన్ని. ఇంకా మమ్మల్ని అందరూ గ్యాదర్ చేసింది మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, వాళ్ళ హస్బెండ్కి మా ఫ్రెండ్కి ఇద్దరికి ఇట్లా సన్మానం చేస్తూ మా అందరి సమక్షంలో వాళ్ళు మళ్ళీ దండలు మార్చుకుంటున్నారు. వాళ్ళ పెళ్ళి మేము చూడలేకపోయాము. సో చాలా బాగా అనిపించింది. మేడం వాళ్ళు అదే అన్నారు, మళ్ళీ పెళ్ళి జరుపుకున్నట్టుగా ఉంది అనేసి. ఇంకా చాలా ఫన్నీగా అనిపించింది, చాలా మెమొరబుల్గా ఉంటుంది. నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం వల్ల నాకైతే చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఎన్ని వీడియోలు అప్లోడ్ చేసినా ఒక ఎత్తు అయితే, ఇదైతే నా ఫ్రెండ్స్తో అన్నీ కలిసి ఉండడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అసలు నేను వ్యూస్ కోసం కాకపోయినా నాకు లైఫ్ టైం మెమొరీగా గుర్తుండిపోవాలనేది నేను ఆ రోజు ఇంకా ఫోన్ పట్టుకునే తిరిగి మొత్తం క్యాప్చర్ చేశాను. అసలు మా ఫ్రెండ్ వాళ్ళందరినీ చాలా మిస్ అయ్యాను ఇన్ని రోజులు అనేసి అయితే. ఇంకా ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్క విధంగా ఉందండి. అసలు స్టోరీస్ నేను కలిసి వాళ్ళతో మాట్లాడిన తర్వాత అయితే చాలా కొందరు లైఫ్స్ బాగున్నాయి, ఇంకా కొందరు అయితే కొంచెం చెప్పలేని సిచ్యువేషన్స్ అండి. ఇంకా అన్నీ అలా చెప్తే బాగోదు, కాకపోతే నాకు చాలా బాధ అనిపిస్తుంది, అందుకనే విషయం షేర్ చేస్తున్నాను. ఒక్కొక్కరు స్టోరీ వింటుంటే ఒక్కొక్క షార్ట్ ఫిలిమ్స్ తీయొచ్చండి, అలా ఉంది. అమ్మాయిల జీవితాలు అంటేనే అలానేమో అని అనిపిస్తుంది నాకైతే కొన్ని కొన్నిసార్లు. ఇంకా తప్పదు కదండి, అసలు ఎలాంటి వచ్చినా మన లైఫ్ అనేది ముందుకు నెట్టుకుని సాగాలి, అదే జీవితం. ఇంకా ఏదో జరిగిపోయిందని అక్కడే ఉండిపోకూడదు, మనం సక్సెస్ అవ్వాలి అంటే ముందుకు వెళ్ళాలి. ఏదో వచ్చింది ఏమో అయ్యింది అనేసి ఆగిపోకూడదు. నా ఒపీనియన్ అయితే ఇది. ఇది మా ఫ్రెండ్ చెప్పాను కదా, మమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసింది ఇదే. దాని మొహంలోనే తెలిసిపోతుంది ఎంత సంతోషంగా ఉందో ఏంటో అనేసి. మాకు కూడా అంతే సంతోషంగా ఉంది. ఇంకా నాకు లైఫ్ టైం ఇంకా ఒక మెమొరీ ఇచ్చిందనమాట నా ఫ్రెండ్. అసలు ఎన్ని అసలు అంటారు కదా, ఎంత వెలకట్టలేని ఆనందాన్ని ఇచ్చింది. నా ఫేస్ అయితే చాలా చాలా వెలిగిపోతుంది ఆ రోజు సంతోషంతో. ఇంత ఎంజాయ్మెంట్ ఉంటుందా ఇన్నేళ్ళ తర్వాత కలిసాక అని అనిపించింది నాకైతే. ప్రతి మూమెంట్ని నేనైతే క్యాప్చర్ చేశానండి, ఎందుకంటే తర్వాత అయినా మనం యూట్యూబ్లో చూసుకుంటే మన వీడియో మన ఫ్రెండ్స్ అన్నట్టుగా నాకు గుర్తుండిపోతుంది. ఫోన్లో అయితే మెమొరీ అట్లా ఫుల్ అది ఇది అయ్యి ఇక పోతాయి కదా, ఇంకా యూట్యూబ్లో అయితే ఎప్పటికీ ఉండిపోతుంది. సో మేమైతే ఇంకా హ్యాపీగా అంతా ఎంజాయ్ చేసిన తర్వాత అయితే ఇంకా మా ఫ్రెండ్స్ ఇక లాస్ట్లో డ్యాన్స్ కూడా చేస్తూ ఉన్నారు. సో నేను ప్రతిదీ వీడియో క్యాప్చర్ చేయడం వల్ల నేను అన్నిట్లో జాయిన్ అవ్వలేకపోయాను. సో వాళ్ళు చేస్తున్నారు కదా పర్వాలేదు, ఇంకా అంతకంటే కావాల్సింది ఏముంది అనేసి అయితే నేను చూస్తూ ఉన్నాను అనమాట. సో మా మేడం గారు కూడా 2-3 స్టెప్లు వేసారండి. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే అందరు ఇంకా ఇప్పుడు 40 మెంబర్స్ అట్లా వచ్చారు. ఇంకా 85 మెంబర్స్ ఫుల్గా స్ట్రెంత్ వచ్చుంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుండే. ఇంకా మళ్ళీ ఒకసారి ఒక వీలైతే కనుక మళ్ళీ సెలబ్రేట్ చేసుకోవడానికి ప్రయత్నించాలి అని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడున్నంత ఎగ్జైట్మెంట్ అప్పుడు ఉండకపోవచ్చు నాకు తెలిసి. సో ఉంటే కనుక ఖచ్చితంగా అందరం కలిసి ఈ వీడియో చూస్తున్న నా ఫ్రెండ్స్ అందరూ కూడా మళ్ళీ ఒకసారి గ్యాదర్ కావాలని కోరుకుంటాను. ఎందుకంటే అందరూ కలిసిన తర్వాతే వీలైతే ఫ్యామిలీస్తో అయినా కూడా కలవచ్చు అని నా కోరిక. సో చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుందో. ఇదైతే చాలా చాలా బాగా సక్సెస్ఫుల్గా అయిపోయిందనమాట. అందరూ చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే ఫన్నీగా ఉంటుంది అనేసి, వాళ్ళు చూసుకుంటే చాలా చాలా ఫన్నీగా ఉంటుంది అనేసి అయితే నాకు ఇలా పెట్టాను అనమాట. అందరూ బాగా ఎంజాయ్ చేశారండి. అందరి మొహాలలో ఎక్కడలేని సంతోషం వచ్చింది. అసలు రోజు ఎన్ని టెన్షన్స్ ఉంటాయండి మన లేడీస్కి, ఇంట్లో అవి ఇవి చాలా ఉంటాయి కదండి, ఒక్కటని చెప్పలేము, చాలా ఉంటాయి. ఎందుకంటే పెళ్ళైన ఆడవాళ్ళకి ప్రతిదీ, ఎందుకంటే ఒక లైఫ్ మెయింటైన్ చేస్తూ ఉంటాం కదా మనం. సో మగవాళ్ళకు ఉండయని కాదు, ఉంటాయి. కాకపోతే ఇంకా మనం లేడీస్ ఎక్కువ ఇంట్లో ఉండి అది ఇది చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం కదా. సో ఇలాంటివి జరగడం వల్ల కూడా ఆ స్ట్రెస్ అనేది కొంచెం దూరం అయిపోతూ ఉంటుందండి.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ లైఫ్లో ఎలా ఇట్లా get together చేసుకున్నారా అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసిన తర్వాత అయితే లాస్ట్లో ఇంకా కేక్ కటింగ్ కూడా చేసామండి. 10th class batch అనేసి అయితే మాది 2008 to 9 అనమాట. సో అందరూ ఇంకా ఆల్మోస్ట్ అప్పటికే దూరం వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు,
ఎందుకంటే లాంగ్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, సో అందుకని త్వరగా వెళ్తూ ఉన్నారు ఒక్కొక్కరైతే. మేమైతే లాస్ట్లో కేక్ కట్ చేసి వెళ్ళిపోయాము.